క్రీస్తునందు ప్రియులారా, ఈ సాయంకాల వేళ కొద్ది సమయము మనము దేవునిలో ప్రార్థించుకొని మనము ముందుకు సాగుదామండి. ఈ సాయంకాల సమయంలో దేవుడు మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన ఐదవ వచనాన్ని మనము చదువుకొని మన వాక్యంలోనికి వెళ్దామండి. ఈ వాక్యం ఎక్కువగా దేవుడు కీర్తన తొంభై ఒకటి అంతా దేవుని యొక్క రక్షణ గురించి చెప్తా ఉంటుంది. సో మనము ఆ వచనాన్ని ఒకసారి చదువుకొని ముందుకు సాగుదామండి. ఈ తొంభై ఒకటవ కీర్తన తొంభై ఒకటి ఐదు ఆరు వచనాలు కూడా చదువుకుందాం. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నువ్వు భయపడకుందువు. ఇక్కడ దేవుడు దావీదు మహారాజుకి ఏం సెలవిస్తున్నాడంటే, రాత్రికాల సమయాలలో మనకు నిశ్శబ్దంగా ఏదో తెలియని ఏదైనా చిన్న శబ్దమైనను, మనం ఇళ్ళల్లో లైట్లు ఆపినా చిన్న శబ్దం అలికిడైనను మనం ఏందా అని చూస్తాము. పగటిపూట మనం చేసుకున్న పనులు అయితేమి, ఏదన్నా ఇరుకులు ఇబ్బందులు ఉన్నప్పటికీ మన హృదయం పగటిపూట ఏమన్నా ఇబ్బందులు ఉంటే మన హృదయం కొంచెం బరువుగా ఉంటుంది. కానీ మన దేవుడు మనకి ఏమని హామీ ఇస్తున్నాడంటే, మనము భయపడవలసిన పని లేదు. మనల్ని సృజించిన దేవుడు, మన నిజమైన నమ్మకమైన దేవుడు నిద్రపోడు. సో కీర్తనలు నూట ఇరవై ఒకటి నాలుగులో ఇలా చెప్తుంది, ఇశ్రాయేల్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు అని చెప్తుంది. అంటే ఆయన దేవదూతలు మన చుట్టూ కనిపించని ప్రమాదాల నుంచి మనల్ని కాపాడుతున్నదని ఈ వాక్యం ద్వారా మనము తెలుసుకుంటాం. సో ఏ చీక చీకటికైనను బల బలమైనను ఏమి ఉన్నను మీరు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దేవుని సన్నిధి మనకున్నది. పగటిలో మనతో ఏ విధంగా దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనం ప్రార్థించుకున్నట్టు మా పగటిపూట మనతో తోడు ఉన్న దేవుడు అదే పూట రాత్రిపూట కూడా మనల్ని కాపాడుతాడని సెలవిస్తున్నారు. కాబట్టి మనము ఈ పడుకుండే సమయంలో ఈ వచనాన్ని ఒకసారి చదువుకొని రెండు మాటలు ప్రార్థించుకొని మనము నిద్ర నిద్రకు వెళ్దామండి. సో అందరము కళ్ళు మూసుకొని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారని నమ్ముచు ప్రార్థిస్తున్నాం. ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవ, మాకు ఈ ఉదయకాలం అంతయు మా పనులన్నింటిలో మాకు తోడు నీడగా ఉన్నందుకు నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మేము ఈ వాక్యాన్ని చదువుకొని ఈ వాక్య పఠనమును తెలుసుకొని మేము ప్రార్థనలో ఏకీభవిస్తుండగా తండ్రి, మా ప్రార్థన ఆలకిస్తారని నమ్ముచున్నాం తండ్రి. మీరు చెప్తున్న తండ్రి, ప్రతి చింతను ప్రతి ఆందోళనను మీ చేతుల్లో విడుదల చేస్తా అని చెప్తున్నారు తండ్రి. అలాగే మా కుటుంబాలలో మా హృదయాలను మా ఇళ్లను అన్నిటినీ మీరు కాపాడుతారని, ప్రతి చెడు నుంచి మమ్మల్ని దూరంగా ఉంచుతారని, మాకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధమైనను అభివృద్ధి చెందదని, చీకటితో భయంలో గుసగుసలాడినప్పుడు మీరు మాకు సమీపంగా ఉన్నారని గుర్తు చేస్తుంది. మా ఆందోళన అంతటినీ మీ మీద పెంచుతూ మేము మేము మా మధ్యలకు ఉపనిస్తుంటుండగా మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. అదేవిధంగా దేవా, ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల్లో వెళ్ళిన బిడ్డలకైతేమి, ఉద్యోగ నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్ళి వచ్చు సాయంకాలం ప్రార్థించుకునే బిడ్డలకైతేమి, మరి హాస్పిటల్లో జాయిన్ అయ్యి దేవా మమ్మల్ని కాచి కాపాడు తండ్రి అని అడుగుచున్న బిడ్డలను ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. మీరు నమ్మదగిన వాడు, శక్తివంతమైన దేవుడు కాబట్టి మా ప్రతి ఒక్క పనిలో తోడు నీడగా ఉంటుందని మేము చెప్పుచు, మరియు మా ఈ రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా దేవా, మాకు ఎటువంటి సాతాను శోధనలు లేకుండా మమ్మల్ని కాచి కాపాడి రక్షించమని, మాకు మరి యొక్క ఉదయాన్ని దయచేసి దేవుడు మాకు మరొక రోజును దయచేశాడని మేము కృతజ్ఞతాస్తుతులు ప్రాతకాలంలో చెల్లించుకునే భాగ్యం మాకు దయచేయమని తిరిగి రానని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతివినయంగా ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ వాక్యములో వాక్యం వినటానికి మాకు కొద్ది సమయం దయచేసినందుకు మీకు వేల కొలది స్తుతులు స్తోత్రములండి. మరి ఒకసారి చెప్తున్నాను, కీర్తనలు తొంభై ఒకటి ఐదు ఆరు వచనాలు గుర్తుంచుకొని మీరు మీ నిద్రలో పడుకునేటప్పుడు రెండు మాటలు ప్రార్థించుకొని పడుకోవాల్సిందిగా చెప్తున్నాము. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఉదయం వరకు మనకు శాంతిని దయచేస్తాడని నమ్మకంతో ముందుకు సాగుదాం. దేవుడు ఈ మాటలు మమ్మల్ని దీవించునుగాక. అదేవిధంగా బిడ్డలారా, ఈ వాక్యము మీకు ఆదరణగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ల ద్వారా ఆమెన్ అని పెట్టి మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం బిడ్డలారా. దేవుని దీవెనలు మీకు మెండుగా కలగాలని ప్రార్థించున్నాం. ఆమెన్.